ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ నెల కన్యరాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యరాశి వారికి శని వక్రగమనం పొందడం వల్ల నూట ముప్పై ఎనిమిది రోజులు వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ జాతకరీత్యా వాళ్ళు అనుకున్న పనులు కానీ, వాళ్ళ ఆరోగ్యరీత్యా కానీ, పెళ్ళి కావాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ, జాబ్ రాని వాళ్ళకి జాబులు కానీ, ఇంట్లో ఉన్న అంటే I mean చదువుకునే పిల్లలకు కానీ ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యరాశికి అధిపతి బుధుడు. ఈ కన్యరాశికి ఏ నక్షత్రాలు ఈ రాశిలో ఉంటాయి అని అనగా ఉత్తరాభద్ర రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే చిత్త ఒకటి రెండు పాదాలు, అలాగే ఈ తొమ్మిది నక్షత్రాలు కన్యరాశిలో ఉంటాయి. కన్యరాశి అనగా చాలా ప్రత్యేకమైన రాశి. ఈ రాశి వారికి విచక్షణ జ్ఞానం ఎక్కువగా ఉంటుంది, ఆలోచన స్వభావం ఎక్కువగా ఉంటుంది. భర్తలకి భార్య మీద ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక మీరు ఈ టైంలో మీకున్న ప్రేమ మీ భార్య మీద చూపించే ముందు ఎక్కువగా కోపంగా చూపించొద్దు. చాలామందికి కోపంలో ప్రేమ ఉంటుంది, అది అవతల పక్క భార్య అర్థం చేసుకోదు. అది వాళ్ళ మధ్య అంటే ఈ టైంలో అంటే శని వక్రగమనంలో ఉన్నారు కనుక మీరు మీ భార్యతో చాలా ఆచితూచి ఆలోచించి వాళ్ళకి మీరు ఒకసారి కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ టైంలో నా జాతకరీత్యా, నా గ్రహచార గోచార రీత్యా నాకు శని వక్రగమనంలో ఉన్నారు కనుక, అంటే వక్రీస్తు వక్రీకరిస్తున్నాడు అని అంటే ఆయన ఉన్న స్థానం నుంచి వెనక్కి వెళ్తున్నాడు కనుక మీరు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే ఎలాంటి ఇబ్బందులు ఏది ఉండవు. అలాగే నాలుగు ఐదు స్థానాల్లో శనీశ్వరుడు ఉన్నాడు కనుక వాళ్ళ కోర్టు వ్యవహారం ఏదైనా అంటే మీకు కొన్ని సంవత్సరాల నుంచి మీకు రావాల్సిన ప్రాపర్టీ ఏదన్నా ఉంటే అది ఏమన్నా పెండింగ్ పడుతున్నా, ఏదన్నా గొడవల్లో ఉన్నా, మీ నాన్నగారి వైపు కానీ అమ్మగారి వైపు నుంచి కానీ ఏదన్నా మీకు ప్రాపర్టీ రావాల్సి ఉండి ఏదన్నా ఆగున్నా, ఇప్పటిదాకా మీరు దాంతో ఏదన్నా కొంచెం గట్టిగా మీరు ఫైట్ చేస్తున్నా, అలాంటిది మీకు హోల్డ్లో ఉన్నా, కోర్టులో ఉన్నా, పెండింగ్లో ఉన్నా, ఎలా ఉన్నా మీరు ఈ టైంలో గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రాపర్టీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా చూపిస్తుంది. మీ ప్రయత్నంలో ఎలాంటి లోపం ఎక్కడా ఉండకూడదు. అలాగే మీరు చెయ్యాలి అనుకున్న పని మీరు ఏ విధంగానైనా సాధించగలరు. మీరు ఈ టైంలో మీరు చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే మీకు ఎక్కడ ఆటంకాలు లేకుండా, ఎక్కడ ఏ సమస్య లేకుండా ముందుకెళ్తారు. కాకపోతే కొంచెం మానసికమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు చేయడం కొంచెం కష్టం. కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు సహజ సాధారణంగా ఏ మనుషులకైనా ఉంటాయి. కానీ ఈ టైంలో కొంచెం ఆటంకాలు కూడా ఉంటాయి. కానీ వాటికి మీరు నిలబడాలి. మీరు భక్తి శ్రద్ధలతో మీరు ఏదైనా పని మొదలుపెట్టి ఇది అవ్వాలి అని గట్టిగా కూర్చుంటే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. కుటుంబ సభ్యులు మీకు ఈ టైంలో సపోర్ట్ చేయడం కొంచెం కష్టం. అంటే మీరు ఏ పని చేస్తున్నా ఇది వద్దు, ఇది ఈ టైంలో చేస్తే బాగోదేమో, ఇది చేస్తే కొంచెం ఇబ్బంది కలగొచ్చేమో, ఇంత పెట్టుబడి పెట్టినప్పుడు మనకు వచ్చే రాబడి కొంచెం తక్కువగా ఉండొచ్చేమో అని మీకు నాలుగు మంచి మాటలు చెప్పే ఛాన్స్ ఉంటుంది. అది మీరు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. అంటే కుటుంబ సభ్యులు మీకు ఎవరు సపోర్ట్ చేయరు. అంటే వాళ్ళు చెప్పేటివన్నీ చెడికేనని దయచేసి మీరు ఆలోచించద్దు. వాళ్ళు చెప్పేటివి కూడా తీసుకొని మీ మనసుకు నచ్చింది చేస్తే, చేసే ముందు ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళండి. అయితే హెల్త్ పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. మీ చేతి గుండా ఫైనాన్షియల్ మ్యాటర్ డబ్బులు ఎవరికన్నా ఇచ్చే ముందు కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఈ టైంలో మీరు డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి రావడం కష్టం. పార్ట్నర్షిప్తో ఏదైనా బిజినెస్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఫైనాన్షియల్ మ్యాటర్లో ఖచ్చితంగా ఉండండి. ఓ మాట చెప్పే ముందు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకొని చెప్పండి. మీతో పాటు ఉన్న వాళ్ళతో మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీతో పాటు ఉన్న వాళ్ళని గుడ్డిగా నమ్మి ఈ టైంలో కొన్ని ముఖ్యమైన పనులు వాళ్ళకి అప్పగించొద్దు. భార్య మీద కోప్పడద్దు. ఆమె ఏదన్నా మాట్లాడినా ప్రశాంతంగా ఉండండి. ఈ టైంలో ఈ కన్యరాశి వారు ఈ చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తే చాలా మంచిది. అయితే ముఖ్యంగా ఈ టైంలో మీరు చేయవలసింది ఏంటనంటే మీరు అమ్మవారి టెంపుల్ని ఎక్కువగా దర్శించాలి. అర్లీ మార్నింగ్ నిద్రలేయాలి. తలస్నానం చేసి వీలున్నంత వరకు మీరు సూర్య భగవాను నమస్కారం చేసుకోవాలి. ధ్యానం చేయాలి, మెడిటేషన్ చేయాలి, కోప్పడకూడదు. కొన్ని తీర్థయాత్రలు, ముఖ్యమైన అమ్మవారి టెంపుల్స్, అలాగే మహాశివుని యొక్క టెంపుల్స్ దర్శనం చేసుకోవాలి. మీరు విభూది బొట్టు పెట్టుకొని బయటికి నడవాలి. ఏ పని మీద వెళ్ళినా కూడా మీరు విభూది ధారణ చేసి నడవాలి. అలాగే మీరు చెయ్యాలనుకున్న పని మీద శ్రద్ధ ఎక్కువగా కూర్చోవాలి. ఏ పని సగంలో ఆపద్దు. కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినా మీరు గట్టిగా మీ పనులు మీద మీరు కూర్చొని చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న పని అయిపోతుంది. అలాగే ఈ కన్యరాశి వారు కొంతమంది స్త్రీ వల్ల కొన్ని సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. అంటే కొంచెం తెలిసిన వాళ్ళు కావచ్చు, పార్ట్నర్షిప్ కావచ్చు, కొత్తగా పరిచయాలు ఏర్పడవచ్చు, కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. కనుక కన్యరాశి వారు కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు పని పట్ల ఎంత శ్రద్ధగా ఉంటారో, కొంతమంది ఆడవారి పట్ల కూడా కొంచెం జాగ్రత్త వహించండి.
మీరు చెయ్యాలి అని అనుకున్న పనిని మధ్యలో ఆపకూడదు. అలాగే ఆడవారి పట్ల జాగ్రత్తగా ఉండాలి, భార్య పట్ల జాగ్రత్తగా ఉండాలి, చదువుకునే పిల్లల ఎడ్యుకేషన్ పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి, మెడిటేషన్ చేయాలి, అమ్మవారి టెంపుల్స్ ఎక్కువగా దర్శనం చేయాలి. ఈ చిన్నపాటి నియమాలు మీరు కానీ తీసుకుంటే రానున్న రోజులు మీకు మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.